Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఎర్లీ మార్నింగ్ 3:30 ప్రార్థన వల్ల అనేక అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. మరి దయచేసి ఎవరు మిస్ కాకండి. ఒక సహోదరి బ్యాక్ పెయిన్ ఎంతో కాలంగా బాధపడుతూ వచ్చింది. ఎప్పుడైతే ఎర్లీ మార్నింగ్ ప్రేయర్లో ఉందో ఎటువంటి అద్భుతం జరిగిందో మనం సహోదరి ద్వారానే సాక్ష్య రూపంలో మనం విందాం. దయచేసి శ్రద్ధగా ఈ యొక్క సాక్ష్యాన్ని వినండి.
మార్నింగ్ 3 o'clockకి ప్రేయరు బాగుంటుంది బ్రదర్. ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి ప్రేయరు బాగుంటుంది బ్రదర్. ఆ ప్రేయర్లో నేను బ్యాక్ పెయిన్ నుంచి ఒక 2 years నుంచి నేను సఫర్ అవుతుంటే నేను కొన్ని రోజులు ప్రేయర్ చేసుకున్నాను బ్రదర్. కానీ ఇప్పుడు నాకు ఆ బ్యాక్ పెయిన్ అన్నదే లేదు. స్పైన్ దగ్గర అది అరిగిందో లేదా పడ్డానా అని డాక్టర్లు చెప్పారు. చాలా మెడిసిన్ వాడాను కానీ తగ్గలేదు బ్రదర్. నేను కొన్ని రోజులు మాత్రమే నేను లేచి ఎర్లీ మార్నింగ్ చేసుకోగలిగాను.
హల్లెలూయా. మరి ఎప్పుడైతే ఎర్లీ మార్నింగ్ ప్రేయర్లో ఉండి దేవుని సన్నిధిలో పార్టిసిపేట్ చేశారో చక్కటి అద్భుతమైన కార్యాన్ని వారు చూడగలిగారు. నేను ప్రార్థన కూడా చేయలేదు, అసలు నాతో కాంటాక్ట్ కూడా చేయలేదు. కానీ మార్నింగ్ ప్రేయర్లో ఉండటం వల్ల అద్భుతమైనటువంటి కార్యాన్ని సహోదరు స్వతంత్రించుకున్నారు. కాబట్టి ఎర్లీ మార్నింగ్ 3:30 ప్రేయరు ఎవరు మిస్ కాకూడదని ప్రభు పేరట మనం చేస్తున్నాను. ఈ యొక్క అద్భుతమైన సాక్ష్యాన్ని దేవునికి మహిమార్థంగా వినిచిన వారందరి జీవితాల్లో మరి ఇటువంటి సాక్ష్యాలు పొందుకోవటానికి సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమెన్.